ఇదేనండి ఆక్రమణకి గురైన అవినీతిగా సాగు చేస్తున్న భూమి మడియాల బలరామయ్య గారి ఆస్తి, మా తాతగారి ఆస్తి. మేము తినక ఎంతో క్షోభతో మా అమ్మమ్మ గారు ఎంతో దిగులుతో చనిపోయారు. మడియాల కాంతమ్మ గారి ఆస్తి, మడియాల బలరామయ్య గారి ఆస్తి. మా ఆస్తిని అన్యాయంగా పంటేస్తున్నారండి, పంటేస్తున్నారు. కోర్టులో ఉండంగా దున్ని దుక్కేసి నారేయడానికి ప్రిపేర్ చేస్తున్నారు. ఈ అవినీతి ప్రశాంతి మేడం గారు, ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి పెట్టి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దీని మీద దృష్టి పెట్టి మా కుటుంబానికి నాకు అన్యాయం కాకుండా మేలు చేయాలని ఆశిస్తున్నాను. నాకు చిన్న చిన్న బిడ్డలండి, మాకు ఆధారం ఇదే. నాకు ఎలాంటి ఆస్తులు లేవు, నా వెనక ఎలాంటి ఇది లేదు. నేను ఒక టీడీపీ కార్యకర్తనే. ఈ వైసీపీ ప్రభుత్వం రీసర్వేల అవకతవకలని ఈ ఎంఆర్ఓ గారు కానీ, డిటి సర్వే విజయ్ సార్ కానీ, శ్రీనివాసులు విఆర్ఓ గారు కానీ ప్రతి ఒక్కరూ అవకాశంగా తీసుకొని ఈ అవినీతికి పాల్పడి మా భూమి ఇదేనండి, మా భూమిని అవతల వాళ్ళకి అడంగల్ పాస్బుక్లు ఎక్కించేసి రమాదేవి మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలండి. ఆమెకి ఎలాంటి సంబంధం లేదు. అది కాకుండా అఫీషియల్గా 4 ఎకరాల 32 సెంట్లు, శివాయి 33 సెంట్లు ఉంటే అది కూడా ఎక్కిచ్చారంటే రమాదేవికి ఎంఆర్ఓ ఆఫీస్కి ఎంత అండర్స్టాండింగ్ ఉండేదో మీరు గుర్తించాలి కోరుతూ, ఒక మడియాల బలరామయ్యగా మనవడైన నేను నిమ్మల నాగార్జునని కోరుకుంటున్నాను. మమ్మ తరపున కూడా, మమ్మ ఇప్పుడు డయాలసిస్ కండిషన్లో ఉంది, సిమ్స్లో అడ్మిట్ అయ్యి డయాలసిస్ చేసుకుంటుంది మా అమ్మగారు. ఇదే దిగులుతో, ఇదే క్షోభతో ఆమె కిడ్నీలు రెండూ చెడిపోయినాయి, గర్భసంచి క్యాన్సర్ కూడా వచ్చింది. మాకు మా తల్లికి ఆర్థికంగా పెట్టి చూపించుకోలేని కూడా పరిస్థితి ఉందండి. మా అమ్మమ్మ గారు తినలేదు ఈ ఆస్తి, మా తాతగారు తినలేదు, ఎవరో అనాముకులు తింటున్నారండి. దీనికి న్యాయం చేయాలి నాకు. పెంచిలయ్య, మస్తాను, నికుదల రమాదేవి వీళ్ళందరూ మొత్తం ఎంఆర్ఓ ఆఫీస్ని, అల్లూరు రిజిస్టర్ ఆఫీస్ని మొత్తం మేనేజ్ చేసి దొంగ రిజిస్ట్రేషన్లు చేసి కోర్టులో ఉన్నా కూడా కోర్టుని పక్కన పెట్టి ఆర్డీఓ గారు లెటర్ ఇచ్చారండి. మాకు లెటర్ ఉంది నా దగ్గర, ఇందాక కూడా మీకు చూపించాను. ఆర్డీఓ గారు భూమి వీళ్ళదే, మడియాల బలరామయ్య, మడియాల కాంతమ్మది, ఒకసారి మీరు పరిశీలించి వీళ్ళని అడంగల పాస్బుక్లు, పట్టాదారు పాస్బుక్లు ఇమ్మని ఒక ఎంఆర్ఓ గారికి రాస్తే 2015 అప్పుడు అతను ముస్లిం సార్, అతను పేరు నాకు కరెక్ట్గా లేదు, మర్చిపోయాను, బషీరు డైకాస్ రోడ్లో ఉంటాడు తను.
భాష భాష
అతను ఈ అన్ని రిపోర్ట్స్ని ఆర్డీఓ గారు ఇచ్చింది అక్కడ కోర్టులో వేసింది అన్ని పక్కన పెట్టి వాళ్ళకి అనుకూలంగా చేసి ఎంత లబ్ధి పొందారో, ఎంత లబ్ధి పొందంటే అంత అండర్స్టాండింగ్, అంత ఫేవర్ చేయాలి. ఫేక్ డాక్యుమెంట్లు ఫేక్ గాలికి ఈ ప్రభుత్వం, ఈ ఎంఆర్ఓ ఆఫీసు వైఎస్ఆర్ ప్రభుత్వం అంతగా ముందుకు సాగించి
VR.
నడిపిందండి. మాకు మెయిన్ ముఖ్య కారణం శ్రీనివాసులు విఆర్ఓ గారు గత 20 సంవత్సరాల నుంచి అతనికి ప్రతి సబ్జెక్ట్ తెలుసు, ఈ విలేజ్లో తెలుసు, ఎంఆర్ ఆఫీస్లో తెలుసు, ప్రతి సబ్జెక్ట్ అతనికి తెలుసు. ఇది మడియాల బలరామయ్య ఆస్తి, నిక్కుదోల లక్ష్మయ్యకి, మస్తానయ్యకి, రమాదేవికి ఎలాంటి సంబంధం లేదని తెలుసు. అతనితో మాట్లాడిన రికార్డింగ్ కూడా నాకు ఉంది, మీ అందరికీ ఇస్తాను. ఇది ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి, ప్రశాంతి ఎమ్మెల్యే గారు మేడం దగ్గరికి దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ మీడియా మిత్రులని దయచేసి వేడుకుంటున్నాను, నాకు న్యాయం చేయాలా, ఎమ్మెల్యే గారు న్యాయం చేయాలా, మీడియా మిత్రులు సీఎం చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకుపోవాలా. లిజన్, ఒక గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటివి అతని దృష్టికి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మీ మీడియా మిత్రులను కూడా అతని దృష్టి వరకు తీసుకొని వెళ్ళడానికి నాకు సహాయం చేయండి. నేను ఒక టీడీపీ కార్యకర్తనే, ఎంతో కృషి చేస్తున్నాను, ఎంతో వైఎస్ఆర్సీపీ దెబ్బలకి ఎన్నో దెబ్బలు తిన్నాను, వాళ్ళ ప్రెజర్కి తట్టుకున్నాను, అయినా టీడీపీలోనే ఉన్నాను. టీడీపీలోనే ఉండి టీడీపీ కార్యకర్తగానే ఉంటాను నేను నిరంతరం. నాకు సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.